बोले जी जवा गो अगले दिखा मुदार रे अमृत बोले नवादारिकारे अधिकां दिव्य मई ీయో దివ్య మై మై తిమో తె కు <laughs> <laughs> తల్లిదండ్రులు విలువ తెలీదు ఏ విలువ తెలీదు ఈ గాలోలకి ఏ విలువ తెలుసా విలువ అంటే ఏంటో తెలుసా వీళ్ళకి ఆ విలువ అంటే వీళ్ళకి సోషల్ మీడియా విలువ సోషల్ మీడియా విలువ రీల్స్ చేసుకోవడం పిచ్చి అందంగా కనిపించి అందరితో పాటు నువ్వు సూపర్ అనిపించుకోవడం వీళ్ళకి పిచ్చి ఈ పిచ్చి మాయిలో పడి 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 చివరికి ఏమైపోతారంటే జీవితాన్ని నాశనం చేసుకుంటారు అందమైన జీవితం ఉండదు సంతోషమైన తల్లిదండ్రులతో ఉండాలన్న కుటుంబం ఉండదు దేవుడు ఉండదు మంచి ఉండదు ఏమీ ఉండదు ప్రభుత్వం యహోవ ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది దీనిలకు సువర్తమాన ప్రకటించుటకు యహోవ నన్ను అభిషేకించును నలుగుని హృదయము గల వారిని దృఢపరచుటకును సరలో ఉన్న వారిని విడుదల బం విడుదలను బంధింపబడి వారికి విముక్తిని ప్రకటించుడుకును అది పని ఈ లోకంలోనే పాప పోస్ట్ యంత్రంగా మారిపోయిన యంత్రాలు ఉన్నాయి మానవ యంత్రాలు అల్పకాల పాప భోగముల కోసం పొరుగు పొరగెడుతూ పొరగెడుతూ పొరగొడుతూ వెళ్ళిపోతున్నారే వారందరూ చరలో ఉన్నారు బందీ అయిపోయారు చర ఆ చర్రలో ఉండిపోయిన వారిని తండ్రి అని దేవుడు ఉన్నాడు రండి తండ్రి ఉన్నాడు రండి తండ్రి ఉన్నారు పర్లకు ముందు ఉన్నాడు తండ్రి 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 ఉన్నారు దేవుడు ఉన్నాడు అని పీడి చెప్పాలి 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 అందుకు పుట్టించుకున్నాడు ఇవాళ అయితే ఇంకా నాకు ఏమనిపించింది అంటే మీటింగు ఏంటంటే ఆటంకపరుస్తుంది ఒకవేళ మళ్ళీ ఏమైనా లోపాలు ఉన్నాయో ఏమన్నా కొద్దిగా నా మనసుకు అనిపించింది కానీ ఇప్పుడు అనిపించింది నాకైతే అనిపించింది నేను ఆత్మీయ ఆహారాన్ని నేను పొందుకున్నాను నేను అనుకుంటున్నాను ఎందుకంటే అపవాది అన్ని విషయాల్లో కూడా మళ్ళీ మోసపుచ్చుతుంది ఇది అది జరగదు జరగదు అని కొన్ని కొన్ని విషయాలు మన మైండ్లోకి తీసుకొస్తూ ఉంటుంది కానీ అది వాస్తవం కాదని దేవుడిని ఉన్నానని చెప్పి మళ్ళీ ధైర్యపరిచి ఈ కూడికని జరిపించాడు ఈ మేము ఒక టీం ఇప్పుడు ప్రేర్ వారియర్స్ టీము తర్వాత టీం పేరు ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ రీసెంట్గా మొన్న కాకినాడ వెళ్ళాం కాకినాడ వెళ్ళిన తర్వాత మధు తమ్ముడు ద్వారాగా మేము కాకినాడ వెళ్ళాం కాకినాడ వెళ్ళిన తర్వాత ఈ టీం మొత్తం తమ్ముడు వాళ్ళందరూ కూడా మాకు పరిచయం అయ్యారు వాళ్ళు చేస్తున్న విధానం చూస్తే మాకు కొద్దిగా ఆశ్చర్యం కలిగింది ఆహా ఇంత చదువుకొని జాబులు చేసుకుంటే జాబులు చేసుకుంటే ఒక లక్ష రూపాయలు లేదా రెండు లక్షల రూపాయలు జీతాలు వచ్చి అట్లు విడిచిపెట్టి దేవుని పని కోసం యథార్థంగా పనిచేస్తున్నారు వాళ్ళు అవసరమైతే తుడిచేస్తున్నారు కూడా తుడిసేసి ఆకులు తీసి లేదా ఇంకా వాళ్ళ పరిచయాలు చూస్తే చాలా డిఫరెంట్గా ఉందండి దేవుని అంటే ఇంత చదువుకొని ఇంత నేను నాకైతే అక్షరం చదువు లేదు అక్షరం ఒక చదువు లేదు కానీ కొన్ని కొన్ని విషయాల్లో నేను గర్వపడుతూ ఉంటాను కొన్ని కొన్ని విషయాల్లో గర్వపడుతూ ఉంటాను కానీ చదువుకొని కూడా ఒకవేళ జాబ్ వస్తే మంచి మంచి జీతాలు వచ్చి జాబులు ఉండి కూడా వాటి పక్కన పెట్టి దేవుని పనే చేయాలి దేవుడే మనకి కావాలని చెప్పి వాళ్ళు ఏం అర్థమై ఉంటుంది వాళ్ళకి అసలు అని అంటే ఇప్పుడు అన్నయ్య చెప్పారు కదా తామస్ అని చెప్పినట్లుగా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు బ్రతికితే క్రీస్తు చావైతే మేలనట్లుగా ఒక పౌలు గారు నడుచుకున్నట్లుగా మొత్తం యమనబిడ్డలు కాకినాడ పిల్లలు మొత్తం అందరూ కూడా పనిచేస్తున్నారు ఆ తెగింపు మేము చూసి తర్వాత నేను సిగ్గుపడ్డాను ఎన్ని నెలలు బట్టి ఒక ఐదు ఆరు సంవత్సరాలు బట్టి మేము కష్టపడుతున్నాం దేవుని పనిలో పడిపోతున్నాము మళ్ళీ తిరిగి లేస్తున్నాం పడిపోతున్నాం మళ్ళీ తిరిగి లేకున్నాం అలా చేయకూడదే ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆశపడి ఏం చేస్తామంటే ఈ మీటింగ్ కోసం పదిహేను రోజులు బట్టి కష్టపడుతున్నాం ఈ చిన్న మీటింగ్ అంటే చిన్న మీటింగ్ కాదు దేవుని విషయంలో మా విషయంలో లేదా దేవుని విషయంలో పెద్ద మీటింగే ఈ మీటింగ్ కోసం పదిహేను రోజులు బట్టి మేము కష్టపడుతున్నాం చాలా మైండ్కి ఏంటంటే మేము కొన్ని ఆలోచించుకొని ఎలా చేయాలి ఎలా చేయాలి ఎలా మాట్లాడాలి ఎదుటి వ్యక్తుల్ని సత్య సువార్త ఎలా ప్రకటించాలి వాళ్ళకి ఎలా తెలుస్తుంది అని చెప్పి మేము చాలా కష్టపడుతున్నాం మా ప్రేరు వారీస్ టీం అలాగే ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ టీం కూడా కలిపి మేము అందరం కలిపి ఈ ఈ కార్యక్రమం జరిపించాం మనం అందరం కలిపి పనిచేద్దాం ఇప్పుడు అన్నారు కదా అన్నయ్య తామస్ అన్నయ్య అన్నట్లుగా ఒక్కడు చేస్తే అవదండి పని ఒకడి మీద భారం ఎప్పుడు కూడా మోపకూడదు ఎందుకంటే ఎవర ఎవరి మీద ఎవరి మీద అయితే దేవుడు భారం పెట్టాడో ఆ వ్యక్తి ఖచ్చితంగా కష్టపడతాడు మనం అందరం కూడా భారం కలిగే చేద్దాం ఈ లోకంలో ఎందుకంటే మన కళ్ళ ముందు అనేక దృశ్యాలు కనబడుతున్నాయి మనకి చనిపోతున్నారు నశించిపోతున్నారు అంతవరకు ఎందుకు నాకు కూతురు నేను కాపాడుకుంటానో లేదో కూడా నాకు భయంగానే ఉంది ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా నేను భయం పడుతూనే ఉన్నాను ఎందుకంటే జరుగుతున్న రోజులు అటువంటివి కాబట్టి మనం ఇలా మనం ఈ దైవ చిత్త ప్రకారంగా కలిసి మొత్తం మనం ఆ యావత్ ప్రపంచానికి వెళ్ళి సువార్త ప్రకటించాలని ఆశ కలిగిన ప్రతి ఒక్కరు కూడా మరి ఆ నెంబర్ తీసుకోండి నెంబర్ తీసుకొని మాకు కాల్ చేయండి కాల్ చేస్తే ఖచ్చితంగా మనం అందరం కలిపి పనిచేద్దామండి విడివిడిగా కాదు కలిపే పనిచేద్దాం